సో పేపర్ మీద అనేక వార్తలు కనబడతాయి, కానీ రైతులకు సంబంధించినవి కూడా కొన్ని రోజులు trending లో నడుస్తాయి. ప్రభుత్వాలు దాని గురించి ప్రస్తావన చేస్తేనే వార్తలు వస్తాయి. అయితే ఈ వడ్ల కొనుగోలుకు సంబంధించిన అంశం ఇక ముగింపు దశకు వచ్చింది వడ్ల కొనుగోలు అనేది. సో ఎట్టకేలకు ప్రభుత్వం కొంతవరకు అయితే సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఎంత ఓట్లు కొన్నది, ఏం జరిగిందో చూద్దాం ఒకసారి. ముగింపు దశలో ధాన్యం సేకరణ యాభై లక్షల టన్నుల కొనుగోలు. సో ఇప్పటికే ఆల్రెడీ ఇప్పుడు పొలాలు దున్నుకొని నాట్లేస్టో లేతనే ఉన్నారు. గతంలో ఇప్పటివరకు అయితే అమ్ముడైనవి చూద్దాం ఒకసారి. యాభై లక్షల టన్నుల కొనుగోలు, అందులో సన్నాలు ఇరవై ఒక్క లక్షల టన్నులు, రైతులకు పదకొండు వేల ఒక వంద ఒక్క కోట్లు చెల్లింపట. సో ఖరీఫ్ ధాన్యం కొనుగోలు ముగింపు దశకు చేరుకున్నాయి. జనవరి మూడవ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా యాభై పాయింట్ ఏడు సున్నా లక్షల టన్నులు సేకరించారు. నల్గొండ జిల్లా దేవరకొండ ప్రాంతం, వరంగల్లోని కొన్ని మండలాలు, ఇతర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే స్వల్ప పరిణామంలో ధాన్యం వస్తోంది. సో మిగతా మొత్తం అంతా ధాన్యం అయిపోయింది ఇక రాష్ట్రంలో. సంక్రాంతి నాటికి కొనుగోలు పూర్తవుతాయని అధికారులు భావిస్తున్నారు. ఖరీఫ్లో తొంభై లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించాలని సరఫరాల సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. సో ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది కేంద్రాల్లో కొనుగోలు చేపట్టారు. అయితే కొనుగోలు ముగిసే నాటికి సుమారు యాభై రెండు లక్షల టన్నులకు పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. సో మొత్తంగా ఒక యాభై రెండు లక్షల టన్నుల తోటైతే ఆగిపోయే అవకాశం ఉంది. మొత్తంగా చూద్దాం ఒకసారి ఏ రకం ఎంతెంత కొన్నారు అనేది లక్షల. దొడ్డు రకం వడ్లని ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు లక్షల టన్నులు కొన్నారు. దొడ్డోడ్లు ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు లక్షల టన్నులు, సన్నోడ్లు ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల టన్నులు. ఇక ఈ కోట్ల ఎన్ని ధాన్యం అమ్మిన వడ్ల విలువ అవిట్లా అంటే అవిట్ల రేటు ఇవేమో ఎంత కొన్నారు. రైతులు అమ్మిన వడ్ల విలువ పదకొండు వేల ఏడు వందల అరవై పాయింట్ ఐదు మూడు కోట్లు, అంటే పదకొండు వేల ఏడు వందల అరవై కోట్లు అన్నట్టు. ఎన్ని రైతులు అమ్మిన వడ్ల విలువ. ఆల్రెడీ రైతులకు చెల్లించిన సొమ్ము పదకొండు వేల ఒక వంద ఒకటి, అంటే దాదాపు ఒక ఆరు వందల కోట్లు ఇంకా చెల్లించాల్సి ఉంది. మిగతా అన్నీ అయిపోయినాయి. ఇక సన్నాలలో బోనస్, సో మొత్తం బోనస్ ఇచ్చింది ఎంత? రైతులకు ఇవ్వాల్సింది ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్లు ఇవ్వాలి. రైతులకు ఆల్రెడీ ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు చెల్లించారు. సో బోనస్ కూడా దాదాపు ఇంకో మూడు వందల కోట్లు చెల్లిస్తే బోనస్ కూడా అయిపోతుంది. ఇక మిల్లర్లు, ప్రైవేట్ వ్యాపారుల రైతుల నుంచి పోటాపోటీగా కొనుగోలు చేయడంతో ప్రభుత్వ కేంద్రాలకు అనుకున్న మేరకు ధాన్యం రాలేదు. ఒకటి నుంచి ఐదో స్థానానికి ధాన్యం కొనుగోలులో సాధారణంగా తొలి స్థానంలో ఉండే నల్గొండ జిల్లా ఈసారి ఐదో స్థానానికి పరిమితమైంది. అక్కడ ప్రైవేటు కొనుగోళ్లు భారీగా జరిగాయి. నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల టన్నులు నిజామాబాద్ తొలి తొలి స్థానంలో, నాలుగు పాయింట్ మూడు ఏడు లక్షల టన్నులతో కామారెడ్డి రెండో స్థానంలో ఉన్నాయి. జగిత్యాల మూడు లక్షల టన్నులు, పెద్దపల్లి రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల టన్నులు, నల్గొండ రెండు పాయింట్ ఆరు రెండు లక్షల టన్నులతో తర్వాతి స్థానంలో ఉన్నాయి. ఇక మూడవ తేదీ నాటికి తొమ్మిది వేల తొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది రైతుల నుంచి ధాన్యం కొన్నారు. ఇందులో సన్నాలు అమ్మిన రైతులు మూడు లక్షల తొంభై రెండు వేల ఒక వంద నాలుగు మంది కాగా, దొడ్డు ధాన్యం అమ్మిన వారి సంఖ్య ఐదు లక్షల అరవై ఏడు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది. సో విడివిడిగా మిల్లులకైతే తరలించారు. మొత్తంగా రైతుల నుంచి ఏంది యాభై లక్షల డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది టన్నుల ధాన్యం సేకరించగా యాభై లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది టన్నులు మిల్లులకు తరలించారు. సో దీంట్లో ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు టన్నులు గోదాంలో ఉంచిరు. ఎంత ఈ మొత్తం యాభై లక్షల టన్నులకించి ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు టన్నులేమో గోదాంలలో ఉంచిరు. పదిహేను వేల నాలుగు వందల ఇరవై మూడు టన్నులేమో కొనుగోలు కేంద్రాల నుంచి తరలించాల్సి ఉంది. ఇంకా ఆల్రెడీ సన్నధాన్యం మిల్లింగ్ ప్రారంభమైందని పౌర సరఫరాల సంస్థ ఆల్రెడీ తెలిపింది. మిల్లింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మొత్తంగా ముగింపు దశకైతే ధాన్యం కొనుగోలు చేరుకున్నాయి.